టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి అరుస్తావు మరి ఊపిరి అలా ఇలా బీసిపోతారు నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయిపోయి అయితే మన వాళ్ళందరూ ఒకసారి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపిరి ఆగిపోవటం అంటే నిజంగా ఊపిరి ఆగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయిని చూశాను నలభై ఏళ్ళు అమ్మాయా అవునులే నీ ఏజోలకి ఏజోళ్ళ అమ్మాయిలోనే అంటారు ఇంతకీ ఎవర అండి ఆ అదే ఎవరు అమ్మాయి ఏం వారే పొద్దు పొద్దు అడ్రస్ కూడా చేడింది అయి బాబో ఇప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతు నా మనసును కూడా తీసుకెళ్ళింది చా ఆర్ట్ ఎటాక్ వచ్చే ఏజోలలో ఆటలు వేయించుకోవాలని అవసరం ఉంటావా ఎప్పుడు ఇస్తారో చూద్ది కానీ ఇడ్లు చల్లారిపోతాయి వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ లైట్ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా లైట్ గా బట్టలు వేసేనా మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే దొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ చూప్ ఐఎమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్సెన్స్ ఇది నా జిమ్మే బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనల్లుడు ఆవిడ మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామయ్య విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాను ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావికి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు రియాలీ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ Do you have a 24 hours service? నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే బాంబో ఈ డ్రెస్లో వచ్చావు ఆంధ్ర అలెగ్జాండరా ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో గుడ్ ఈవినింగ్ హాయ్ గుడ్ ఈవినింగ్ సరళ ఎక్సర్సైజ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఓ కమ్ ఆన్ కమ్ ఆన్ సిని సీ ఇది 50 kg ల రాడు దీన్ని ఇలా పట్టుకుని అలా పైకి ఎత్తాలి ఓ సిందరా ఉండు మామ నేల కూలీలు తీసుకొస్తాను ఆగు కూలీలు ఎందుకు weight లెత్తడానికి weight లెత్తాల్సింది నేను కూలీలు కాదు ఓ మీకు ఇంతకుముందు ప్రాక్టీస్ ఉందా చాలాసార్లు టీవీలో చూసాడు

लिया जिन यम प्रत्यन जिन यम प्रभाति लिखा है यम प्रकृति प्रत्यो बजे वाई प्रत्यो बजे वाला कर रहा हूँ सुपर अर्नेक्स टाइम नो नॉट नो रैप चेस करो आशीला बाय

శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారిన్ కా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్లి మీద అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందా నా సంగతి సరే నీకెందుకు పెళ్లి కాలేదు అదో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరో చేసేదేంటి నేనే అయ్యాను తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నై పెంచాను ఆ టెన్షన్లో లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ లు వేరే అయినా క్లోజింగ్ లు అన్నమాట yes మన ఇద్దరి కలయిక సూపర్ అహ్ పాదండి నేనే ఎక్సర్‌సైజ్ రన్నింగ్ చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మమీటర్ యువతలు దారిలాగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లేక ధర్మ మీటర్లే సాలలే నా మాటి నువ్వు ఏదైనా హాస్పిటల్ పోరే నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడమ్ తెలియకు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలకి కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా అరే లారా ఏంట బాత్రూమ్కి వెళ్ళాలిరా ఇలాహానా అవ్వాలి కదా నిన్నెళ్ళ మన్లేదురా బాబు ఇల్లా జారతి సూరా ఛీ ఛీ పశువులు హాస్పిటల్ లో కాంపౌండ్ రేపోతే కొంచెం హ్యాపీగా ఉంటది చ ఆహ్ అయి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేత్తారంట సరళ చిటికి కానాదు నువ్వు లెక్క బాబు నువ్వు లెక్చి నేనే పడుకోబెట్టను ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్లి అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకు వెళ్ళిపోనా పొద్దు నుంచి అన్ని మంచం మీద లేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా. చెక్ అర. మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి. లే, సెట్ చెక్ చెయ్. ప్లీజ్. సెట్ అయందా? అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలిరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను జన్మ ఇప్పటిదాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం డిసైడ్ అయ్యావు అనమాట అదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ ఐసరు వాట్ ఇస్ లేట్ Just shopping చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చెప్పు బాబ ఎంత సమయం వచ్చింది ఏంటి మా కష్టాలొచ్చినప్పుడే మనిషి ధైర్యంగా పారిపోల్దా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రాయలే తేలింది నిజమే సునీల్ ఈ naal బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ స్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇవ్వు సారీ మామా ఆహా ఐన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక్కా నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా బావ ఓ అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు నీకోసం ఏం చేయాలి తమ్ముడు ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. ఆ నాది కూడా సేమ్ ఫీలింగ్. ఛా, ఐనే ఎదురపడటప్పుడు దైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్. చీ కొడుతుందో, సిగ్గు అన్న డైలమా ఆయన ఎలా ఫీల్ అవుతారో నేనే నాకు టెన్షన్గా ఉంది. ఆహ్ ఎలా చెప్పును? ఆ నా మనసుల విపలి. ఏమొనరా? మాసనలకి దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతారో? మీరు మిరు డైరెక్ట్ గా మాట్లాడగొందా. నాకేంటి టెన్షన్? శరళా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగి రేపు మీ ఇద్దరికి పెళ్ళి పిల్లలు పుట్టి తాతయ్య అని మిమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్ గా ఉంది అమ్మమ్మ ఏంట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరారు బెడ్ రెస్ట్ గా OOF